తెలంగాణ పదాన్ని చెరిపి వేసిందే వీళ్ళ కేసీఆర్ గారు అని చెప్పి అంటున్నా. వీళ్ళ టీఆర్ఎస్ పార్టీ అధికారానికి రావటానికి ప్రధానంగా ఏ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ లక్ష్యాలు దోహదపడ్డాయో ఆ ఉద్యమ లక్ష్యాలు నీరుగార్చి వీళ్ళ చివరికి ఏదైతుందో ఆ తెలంగాణ రాష్ట్ర సమితిని, తెలంగాణ పదాన్ని తొలగింపు చేసి భారత రాష్ట్ర సమితిగా నువ్వు ఏనాడైతే రాజకీయ పార్టీ దాన్ని మార్పు చేయడం జరిగిందో ఆనాడే మీరు మీ అంతిమ యాత్రకు ఇవాళ మీరు ఆరంభం చేయడం జరిగిందని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇక్కడ అధికారంలో దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ లక్ష్యాలను నెరవేర్చడానికి ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమాలు చర్యలు చేపట్టకూడదు. ఇంతవరకు మీ అవినీతి, మీ కమిషన్ భాగోతం తప్ప మీకు ఇంకోటి కనబడలేదని చెప్పంటున్నా. ఇలా వాస్తవాలు వెలికి రాబోతున్న తరుణంలో ఇలా ఏ విధంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు న్యాయ విచారణను అడ్డుకోవాలని తలంపుతోని ఇలా పరోక్ష మిత్రపక్షమైనటువంటి ఒక భారతీయ జనతా పార్టీని రంగంలోకి దించి న్యాయ విచారణ కాదు మాకు సిబిఐ కావాలంటారా? నాకు ఆశ్చర్యం నిజంగా మీ భారతీయ జనతా పార్టీ నాయకులు, జాతీయ పార్టీ నాయకులు, వాళ్ళు అనుభవం గల నాయకులు, న్యాయ విచారణ పెద్దదా సిబిఐ పెద్దదా? CBI is nothing but investigating agency of union government. ఏ విధంగా అయితే సిబిసిఐడి రాష్ట్ర స్థాయిలో విచారణ చేపట్టేటువంటి ఒక ఏజెన్సీగా మనం పరిగణిస్తామో, సిబిఐ అనేది ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ పరిధిలో విచారణ చేపట్టేటువంటి ఒక ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ. అంటే ఏంటి, అది కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే పనిచేస్తుంది. అది it has got its own limitations, it has got its own limitations. But వేరే జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది ఏదైతున్నదో మనం పారదర్శకంగా వాస్తవాలు వెలికి తీసే విధంగా నిష్పక్షపాతంగా పనిచేసే ఒక వ్యవస్థ ఇవ్వాలంటే కూడా దేశంలో కేవలం ఒక న్యాయ వ్యవస్థని మాత్రమే చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అటువంటి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇలా కాళేశ్వరం ప్రాజెక్టే నిర్మాణంలో ఏదైతే ఒనగూరినటువంటి అవినీతే కానీ అవకతవకలే కానీ ఇవన్నీ ప్రధానంగా ఇవాళ ఏ బ్యారేజ్ కుంగిపోవడంతో వెలికి రావడం జరుగుతుందో ఇవన్నీ వెలికి తీయాలంటే ఏకైక మార్గం, ఆ మార్గం కూడా ఏదో it must appear transparent. That investigating is also must appear transparent. అది పారదర్శకంగా కనపడాలనే ఒక భావనతో ఏదైతుందో ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీకి చేపట్టాలని చెప్పి నిర్ణయించడం నేను నిజంగా హర్షం వ్యక్తం చేస్తాను చెప్పండి, నిజంగా హర్షం వ్యక్తం చేస్తాను చెప్పంటున్నాను.
ఏ లోపభూయిష్టంగా ప్రాజెక్ట్ డిజైన్స్ రూపొందించడము, అంచనాలు రూపొందించడము, నిర్మాణ లోపాలే కానీ నిర్వహణ లోపాలే కానీ ఇవన్నీ వెలికి రావాలి అని అంటే only judicial enquiry can unearth it. Judicial enquiry విచారణలో భాగంగా ఏదైతుందో if necessary they can seek the assistance of CBI also. అవసరమైనట్టయితే విచారణలో జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏ ఒక ఇంజనీరింగ్ నిపుణుల యొక్క సహాయ సహకారాలు పొందొచ్చు. ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ లోపల ఏదైతుందో వాస్తవాలు వెలికి రావటానికి ఇవాళ ఈ డిజైనింగ్ లోపాలు ఎట్లా బయటకు వస్తాయి? Unless we have some technical advisors మనం సహకారం పొందుతూనే అవి బయటకు వస్తాయి. అట్లాగే ఏదైతున్నదో ఈ కరప్షన్కు సంబంధించి, అవినీతికి సంబంధించి లేదా అవసరమైతే CBI enquiry, CBI not CBI సహాయ సహకారాలను కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ పొందేట్టుగా అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో మీరు సిబిఐ యొక్క సహాయ సహకారం పొందకూడదని చెప్పి ఇక్కడ అంటలేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరటంలో ఏ విధమైనటువంటి ఆంక్షలు ప్రతిపాదిస్తలేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీలో భాగంగా ఆ న్యాయ వ్యవస్థ, ఆ న్యాయాధికారి ఏదైతుందో ఆ విచారణ తోడ్పడటానికి వారు ఎవరి సహాయాలు సలహాలైనా పొందేటువంటి అవకాశం ఆయనకు ఉంటుంది. It would be his discretion. ఆయన డిస్క్రిషన్ అనుగుణంగా ఆయన ఎవరి సలహాలు విచారణకు సంబంధించి సూచనలు పొందే అవకాశం వారికి ఉంటుంది. అది సాంకేతిక సలహాలకు సంబంధించి ఇంజనీరింగ్ నిపుణులకు సహాయ సహకారాలు పొందుతారు. రాష్ట్ర స్థాయిలో విచారణ చేపట్టడానికి కావాల్సినట్టయితే లోకల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ సిబిసిఐడి సహకారం పొందుతారు. మీకు అంతర్రాష్ట్రంగా ఏదైనా అవసరం పడ్డట్టయితే they will take assistance of the CBI also. అది discretionary powers would be more, discretionary powers would be more to the judicial enquiry. ఇంత నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని చెప్పని వాళ్ళ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే దాన్ని ఏ విధంగా మరుగున పరచాలి? ఇవాళ ఏ విధంగా సిబిఐ ఎంక్వైరీతోని వీళ్ళ కవిత గారి మీద విచారణ is a part, దాన్ని ఏ విధంగా మరుగున పరుస్తున్నారు అంటే ఏ విధంగా ఇవాళ కేసీఆర్ ను పరిరక్షించాలనే ఒక భావన తప్ప ఇంకేం కనబడటం లేదని చెప్పంటున్నా.
వీళ్ళ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారైనా కానీ, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారే కానీ న్యాయ విచారణ చేపట్టడానికి నిర్ణయం తీసుకోవటం హర్షించదగ్గ విషయంగా పేర్కొంటామని చెప్పండి. ఇందులో వీళ్ళు మీరు ఈ డిజైనింగ్, లోపభూయిష్టమైన డిజైనింగ్, దీని బాధ్యులు ఎవరు, నిర్మాణాన్ని పర్యవేక్షించడానికి బాధ్యులు ఎవరు, నిర్వహణకు బాధ్యులు ఎవరు, వాళ్ళని కూడా ఇందులో పార్ట్ చేయాలి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏదైతుందో వరదల్లో మనకు అన్నారం పంప్ హౌసెస్ మునిగిపోయినాయి. టెక్నికల్లీ పంప్ హౌసెస్ అనేది మన వరద ప్రవాహానికంటే ఎత్తులో ఉండాలి, వరద ప్రవాహానికంటే. అంటే ఈ పంప్ హౌసింగ్ లొకేషన్ కూడా ఏదైతుందో, లొకేటింగ్ అది కూడా ఏదైతుందో లోపభూయిష్టంగా ఉన్నది. ఇవన్నింటికీ ఇక్కడ ప్రభుత్వ అధినేత, ఆనాటి ప్రభుత్వ అధినేతది ఎంత బాధ్యత ఉన్నదో ఆయన కమిషన్ల కకృతికి దానికి తోడ్పడ్డట్టు ఒక ఇంజనీరింగ్ అధికారులు కూడా అంతే బాధ్యత అని చెప్పంటున్నా. But for the engineering department వాళ్ళ వాస్తవాలను ఏదైతుందో వాళ్ళు రూపొందించడంలో ఇవాళ అధికార పార్టీకి వాళ్ళు తొత్తులుగా వ్యవహరించిండ్రో వాళ్ళు కూడా బాధ్యులు అని చెప్పంటున్నాం. ఇందులో ప్రధాన బాధ్యుడు ఆ ఇరిగేషన్ ఈఎన్సీ మురళీధర్ రావు. మరి ఆయన ఇంకెందుకు కొనసాగుతుంది ఇప్పటికి అర్థం లేదు. జనరల్ అందరూ కూడా ఏదైతుందో ఇప్పుడు ఏ విధంగా ఈ జెన్కో సంబంధించిన సీఎండి ప్రభాకర్ రావు గారిని తొలగించడం జరిగిందో, ఈ ఇరిగేషన్ శాఖకు సంబంధించి మురళీధర్ రావును తొలగిస్తేనే కానీ రేపు ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీలో వాస్తవాలు వెలికి రావటానికి పూర్తి స్థాయిలో మనకు అవకాశం ఉంటుంది. ఈయన ఎంతో మురళీధరరావు ఏదైతుందో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ సమర్థించే ప్రయత్నం చేస్తున్నాడు. మురళీధరరావు గారు ఏదైతుందో మొన్న నేను గమనించాను అన్న కాళేశ్వరం ప్రాజెక్టే విజిట్ లోపల ఏదైతుందో that Muralidhar was asked to present Kaleshwaram project సంబంధించిన డిజైన్స్ అవన్నీ. ఆయన ఇంతవరకు ఏం చెప్పే ప్రయత్నం చేస్తుండో, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ సమర్థించే విధంగా ఆయన వాదన ఉండేది తప్ప వాస్తవాలు ప్రజెంట్ చేసే విధంగా లేదు. కానీ ప్రభుత్వాలు విజ్ఞప్తి చేసే తక్షణమే ఆ మురళీధర్ రావు గారిని ఏదైతుందో ఆయన బాధ్యతలను తొలగించండి. Is on extension. మనకు అంతకంటే సమర్థవంతమైనటువంటి ఒక సాంకేతిక నిపుణులు మన శాఖలు అందుబాటులో ఉన్నారు. We need not depend on such people, we need not depend on such people. అతన్ని తొలగింపజేసిన ఒక బాధ్యత తక్షణమే తొలగింపజేసిన బాధ్యత అవసరం ఉందని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన తొలగింపజేసి వాస్తవాలు వెలికి తీసడానికి మనం జ్యుడిషియల్ ఎంక్వైరీకి మీరు కావాల్సినటువంటి తగు చర్యలు చేపట్టాలని చెప్పని కోరుతున్నా. వీళ్ళ గడిచిన ఈ దశాబ్ద కాలంలో సంవత్సరానికి 10,000 కోట్లైనా 1 లక్ష కోట్ల అవినీతి జరిగింది. సంవత్సరానికి 10,000 కోట్లన్నా మనం లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల అవినీతి అని చెప్పంటే అసలు కాళేశ్వరం ప్రాజెక్టే అంచనానే లక్ష కోట్లు లేదు, లక్ష కోట్ల అవినీతి ఎక్కడ? అరే నాన్న, మేము అన్నది ఏంది? లక్ష కోట్ల అవినీతిలో కాళేశ్వరం ప్రాజెక్టు ఒక భాగం. లక్ష కోట్ల అవినీతిలో కాళేశ్వరం ప్రాజెక్టే అవినీతి ఒక భాగం. ఈ లక్ష కోట్ల అవినీతిలో కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది, యాదాద్రి ప్రాజెక్టు ఉంది, భగీరథ కూడా ఉంది. ఇవన్నీ కూడా part of this 1 lakh crore corruption. సంవత్సరానికి ఈ లక్ష అంటే ఒకటికి అబ్బ లక్ష అనుకుంటారు, అబ్బ లక్షనే కాదు. సంవత్సరానికి 10,000 కోట్లైనా 10 ఏళ్ళకి ఎంత అవుతుంది? లక్ష కోట్లు అవుతుంది. ఇలా టిఆర్ఎస్ గత దశాబ్ద కాలంలో ఇంకా ఈ లక్ష కంటే మించే కరప్షన్ అవినీతి జరిగి ఉంటే తప్ప కమిషన్లతోని తక్కువ కాదు. ఈ కేవలం ఏదైతుందో నాకున్నటువంటి ఒక పరిజ్ఞానంతో కాళేశ్వరం ప్రాజెక్టు, యాదాద్రి, భగీరథ ఈ మూడిట్లోనే 50,000 కోట్ల అవినీతి జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టే, యాదాద్రి పవర్ ప్రాజెక్టే, భగీరథ, ఈ మూడింట్లోనే 50,000 కోట్ల కంటే మించి అవినీతి జరిగింది. ఇక ఇతరత్ర భూముల కేటాయింపు ఇంక ఉన్నాయి కదా బాగోతాలు, ధరణి, ఇవన్నీ ఇంకో 50,000 కోట్లు సులువుగా జరిగి ఉంటుంది. ఈ లక్ష కోట్ల అవినీతి వెలికి రావాలి అని అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో ఆరంభమైన జ్యుడిషియల్ ఎంక్వైరీ కాళేశ్వరం ప్రాజెక్టుకి పరిమితం కాకుండా యాదాద్రి పవర్ ప్రాజెక్టును కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ పరిధిలోకి తేవాలి. భగీరథ కూడా ఏదైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ పరిధిలోకి తేవాలి. ఈ మూడింటి తేగలిగినప్పుడు మాత్రమే. వాటితో పాటు allocation of the lands, allocation of the lands are also more important. ఈ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఉన్నట్టు ఒక విలువైనటువంటి ఒక భూములను ఏ విధంగా ఇలా పరిశ్రమలు నెలకొల్పోయినట్టు ఒక భావనతోని ఇలా అప్పరంగా భూములు అప్పగించడం జరిగింది. ఇవన్నింటి పట్ల విచారణ చేపట్టబడినప్పుడు మాత్రమే వాస్తవాలు వెలికి వస్తాయి, అవినీతి బాగోతుందో బయటపడుతుంది. భవిష్యత్తులో రాజకీయంగా ఎవరు కూడా ఏదైతే తప్పులు చేయడానికి సాహసించారు. భవిష్యత్తులో రాజకీయంగా ఎవరు కూడా తప్పులు చేయడానికి సాహసించకూడదు అని చెప్పంటే ఇవాళ ఇటువంటి ఒక అవినీతి పరులను ప్రజల ముందు నిలబెట్టగలిగినప్పుడే భవిష్యత్తు కొంత మనకు పారదర్శకత కనబడుతున్న భావన వ్యక్తం చేస్తూ మరి మరొకసారి ఇవాళ ఈ తెలంగాణ పదాన్ని ఏదైతే రూపుమాపాలనే ప్రయత్నం దాన్ని చేసింది, ఆ కుట్రకు కేసీఆరే ప్రధాన సూత్రధారి. అది అక్కడ ఎక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మార్చాలనేటువంటి ఒక చర్యలు చేపట్టబడ్డ నాడే ఆ కుట్ర ఆరంభమైంది. దానికి ప్రధాన బాధ్యుడు కేసీఆర్ గారు.
దాంతోపాటు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అవకతవకలకు సంబంధించి ఏదైతే న్యాయ విచారణ చేపించాలని చెప్పని ప్రభుత్వ నిర్ణయానికి రావడం పట్ల నేను హర్షం వ్యక్తం చేస్తున్నా. Thank you.
ఎందుకు సార్ వన్ మంత్ అవుతుంది కదా గవర్నమెంట్ ఏర్పడి, ఎందుకు చేయలేదు న్యాయ విచారణ?
They are writing it ma'am. Today it has come in the press. Today it has come in the press. 1 month అయినా మా ప్రభుత్వం ఏర్పాటు చేసి they are writing it. ఇవాళ మీరే గమనించింది కదమ్మా, మీరు కూడా అట్లా అంటే ఎట్లా? They are writing. ఇవాళ ప్రెస్ వచ్చింది కదమ్మా, నిర్ణయానికి వచ్చిండ్రు. జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా నిర్ణయానికి వచ్చిండ్రు. They are writing. ఇవాళ హైకోర్టు జడ్జికి ఏదైతుందో రాస్తున్నారు, ఒక సిట్టింగ్ జడ్జిని ఏదైతుందో అలకెట్ చేయాలని చెప్పని. దానికి సంబంధించినటువంటి ఒక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మెన్షన్ చేయాలి. Terms of reference are more important. Terms of reference, ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ నిర్ణయించాలి. ఇవన్నిటికి సంబంధించి మేకౌట్ చేయడం జరుగుతుంది. అందుకే నేనేమంటా, ఇవన్నీ మేకౌట్ చేయబోయే ముందు ఆ ఈఎన్సీని తొలగించాలి ముందుగా. ఆ ఈఎన్సీ అక్కడ ఉన్నంతకాలం ఏదైతుందో ఇంతవరకు గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఒక లోపాలను కప్పిపుచ్చే ప్రయత్నమే చేస్తాడు ఆయన. ఆయన పక్కన పెట్టి ఇవన్నీ నిర్ణయం చేయాలని చెప్పి నేను ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నా.
నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ దళిత బంధు, బీసీ బంధు, మైనారిటీ బంధు ఎగ్గొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది, మేము ప్రజలతో కలిసి ఉద్యమిస్తామని చెప్తా ఉన్నారు.
అసలు మీరు అమలు చేసింది ఎక్కడ, మేము ఎగ్గొట్టింది ఎక్కడ? నువ్వు అమలు చేస్తే కదా మేము ఎగ్గొట్టడానికి. నేను అడుగుతున్న వీళ్ళ కేటీఆర్ గారిని, నువ్వు గడిచిన 5 సంవత్సరాల్లో ఎంతమంది బీసీలకు బీసీ బంధు ఇచ్చినవే? నాలుగేళ్లు నిద్రపోయి అసలు బలహీన వర్గాలకి ఏదైతే స్వయం ఉపాధి పథక అవకాశాలు కల్పించడము ఉమ్మడి రాష్ట్రంకి వెళ్ళి వస్తుంది అంటే ఉమ్మడి రాష్ట్రంకి వెళ్ళి వస్తుంది. నువ్వు తెలంగాణ రాష్ట్రం ఏర్పడదా పూర్తిగా దాన్ని నిలిపేసిండు. ఎన్నికల సంవత్సరం కాబట్టి చివరి సంవత్సరం 1,00,000 రూపాయల చొప్పున ఏదైతుందో నియోజకవర్గానికి 100కు 200 మందికి ఇచ్చింది అటు. అంటే మొత్తం నువ్వు 5 సంవత్సరాల కాలంలో ఎంతమందికి ఇచ్చినావు? నువ్వు 100 మందికి ఇచ్చినావు నువ్వు. మైనార్టీస్ కూడా సిమిలర్లీ. ఇవాళ దళిత బంధుకు సంబంధించి ఒకసారి కేటీఆర్ గారు మీ ఫైనాన్స్ బడ్జెట్ బుక్ దాన్ని తిరిగేయాలని చెప్పని చెప్తున్నానే. ఇవాళ మీరు 21-22 ఆర్థిక సంవత్సరంలో ప్రతి సంవత్సరం ఏదైతుందో ప్రతి నియోజకవర్గానికి కనీసం ఒక 3,000 మంది దళితులకు ఏదైతుందో ఈ ఆర్థిక లబ్ధి అనుకూర్చే విధంగా బడ్జెట్లో నిధులు పొందుపరచుకోవడం జరిగింది. ఒక్క దళితుని కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా మళ్ళీ అగైన్ సిమిలర్లీ ప్రతి నియోజకవర్గానికి 3,000 మందికి ఇవ్వాలని చెప్పి పొందుపరుచుకున్నదే. అంటే 3,60,000 నీకు 40,000 మందికి ఎక్కువ పెట్టుకున్నారు. ఒక్కరిని కూడా ఇవ్వలేని చెప్పంటున్న ఎన్నికల సమయంలో ఇస్తున్నట్టు ఒక ఒక దాన్ని ప్రచారం చేసిన ప్రయత్నం చేశారు. అందుకే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. ఇంకా ఉండి బుద్ధి రాకుంటే ఎట్లనే?
ఇంకెవరు బుద్ధి రాకుండా ఎట్లా? నువ్వు ఏ దళిత బంధు అని, మైనార్టీ బంధు అని చెప్పని, బీసీ బంధు అని, గృహలక్ష్మి అని చెప్పని, ఇలా బలహీన వర్గాలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమం అమలు పట్ల ఏదైతుందో నువ్వు ప్రజానిగా మభ్యపెట్ట ప్రయత్నం చేసినవో దానికి ఏదైతుందో గడిచిన 4 సంవత్సరాల్లో నువ్వు అమలు చేపట్టలేకపోవడంతో నీకు తగు బుద్ధి చెప్పి తీర్పిచ్చిండు. ఇకనైనా జ్ఞానోదయంగా ఇప్పటికైనా బీఆర్ఎస్ ఏదైతుందో నిజంగా తెలంగాణ పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఆ టీఆర్ఎస్ గా మార్చుకు ఇప్పటికైనా. గతంలో ఏ నువ్వు ఏదైతుందో అయిపోయింది తెలంగాణ, నేనేదో దేశానికి ఎగబాకుతా అని చెప్పని ఇక్కడ కొడుకు పట్టం కడతా అక్కడ జాతీయ స్థాయిలో నేను పోతానని చెప్పి ఆశపడ్డావో, ఏదైనా రివర్స్ గేర్ వేయిగా, రివర్స్ గేర్ వేసి మళ్ళీ నువ్వు టీఆర్ఎస్ రా, అట్లత్రేమో డిపాజిట్ దొరుకుతాయని చెప్పి అంటున్నా. Thank you.
జిల్లాలను తొందరగా మళ్ళా తిరిగి తగ్గిస్తారని చెప్పేసి
నో తగ్గించాలనే ఆలోచన ఎవరు ఎప్పుడు వ్యక్తం చేయలేదు. Number 1.
జనాలందరూ రోడ్డు మీదకి వస్తారని చెప్పేసి
No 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 sir no. దయచేసి ఇవాళ జిల్లాల కూర్పులు ఏదైతుందో కొన్ని జిల్లాలలో ఇవాళ కొన్ని ప్రాంతాల కలయిక విడదీయటం అనేది అక్కడ సహేతుకంగా లేదు. వాటిని సరిచేయాలని ఒక భావన, జిల్లాను తగ్గించాలి లేకుంటే ఏదైతుందో కుదించాలి అటువంటి ఒక భావన ఇక్కడ వ్యక్తం చేయబట్టం లేదు. కేవలం టీఆర్ఎస్ ఏదైతుందో ఒక విధమైనటువంటి అనుమానాలు రేకెత్తింప చేయటానికి ప్రయత్నం చేస్తుంది.
జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, సంఖ్య తగ్గించాలన్నారు.
అటువంటి ఒక భావన ఎవరు వ్యక్తం చేయలేదు. మీకు దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాను, ఎక్కడన్నా ముఖ్యమంత్రి గారు అన్నారా ముఖ్య జిల్లాలు తగ్గిస్తా అని?
వేరే
ముఖ్యమంత్రి గారు ఏదైతుందో జిల్లాల కూర్పును సమీక్షిస్తా అన్నాడు అని ఉంటాడు, నేను పత్రికలో గమనించిన. అది కూడా I don't know whether ఆయన అన్నారా అని చెప్పని. మీరే రాస్తారు ఏదో ఒకటి, మీరే రాస్తారు ఏదో ఒకటి రాసి ఏదైతుందో జిల్లాలు తగ్గిస్తున్నావాట కదా, పోనీ అన్నది లేదు పెట్టిన జిల్లాలు తగ్గిస్తున్నావాట కదా.
సార్, డీలిమిటేషన్ లాగా కమిషన్ వేసి జిల్లాలు మొత్తం కూడా కమిటీ చేస్తాము.
జిల్లాల దానికి దీన్ని లింక్ చేయలేమన్నా. ఇప్పుడు డీలిమిటేషన్ పార్లమెంటరీ కమిటీస్ కూడా దీనికి లింక్
అది కాదు, ఇక్కడ స్టేట్ లెవెల్లో ఉన్నత స్థాయి కమిటీ వేస్తాము. వేసి మొత్తం ఇప్పుడున్న జిల్లాల పరిస్థితులు, ఇప్పుడున్న మండలాల పరిస్థితులు మొత్తం కూడా సమీక్ష చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము. ఒకసారి ఎక్కువ, ఒకసారి తక్కువ జనాభా
నో that's ఇప్పుడు ఏమైందనంటే కొన్ని ఏదైతుందో జిల్లాల అవసరం లేదని వాళ్ళు ఏదైతుందో మీకు కమిటీ పరిశీలించే అంశాలను ఇంకా పొందుపరచలేదు.
జిల్లాలు అవసరమా లేదా అనేది కూడా చూస్తామని చెప్పేసి.
నెంబర్ 1, కమిటీ పరిశీలించే అంశాలు పొందుపరచలేదు. నాకు తెలిసినంత వరకు ఏదైతుందో కొన్ని జిల్లాల కూర్పు లోపల ఈ ప్రాంతంను ఇది ఇక్కడ ఉన్నట్టయితే కాంగ్రెస్కు ఇది లబ్ధి అనుకూరుస్తుందంటే తీసి పక్క జిల్లాలు పెట్టారు. అటువంటి సరి చేయడానికి కొరకు ఇవన్నీ అన్నట్టు, అటువంటి సరి చేయడానికి అటువంటి ఇవన్నీ అన్నట్టు అటువంటి ఆలోచన ఉండి ఉంటే
సార్, నిన్న కేటీఆర్ దళిత బంధు కానీ రైతు బంధు కానీ పథకాల కొరకు వస్తే ఒక సమాజంలో ఈర్ష్య పెరిగింది, అందువల్ల ఎక్కువ మంది ఓడిపోయింది అంటున్నారు.
మా తప్పేం లేదు, ప్రజల్లో ఈర్ష్య పెరిగింది, అందుకే ఓడిపోయినాం అంటున్నారు.
అని మరి అంత దళితులు బలహీన వర్గాలే కానీ ఓట్లు వేసిన వాళ్ళు అందరూ. సమాజంలో ఎవరికి ఎవరి ఈర్ష్య పెరిగింది? దళితులకు ఈర్ష్య పెరిగిందా? బలహీన వర్గాలకు ఈర్ష్య పెరిగిందా? అల్పసంఖ్యాక వర్గాలకు ఈర్ష్య పెరిగిందా? ఎందుకు పెరిగింది? నువ్వు ఏదైతుందో చెప్పింది అమలు చేయలేకపోయినావు కాబట్టి నీ పట్ల ఏదైతుందో విశ్వాసం కోల్పోయినావు. నువ్వు దళిత బంధుని ఒక ఆశ రేకెత్తించినావు. నువ్వు దళిత బంధుని ఒక ఆశ రేకెత్తించినావు. ఆశ రేకెత్తించి అమలు చేయలేకపోవడంతో ఏదైతుందో నీ పట్ల విశ్వాసం లోపించింది. ఆ విశ్వాసం లోపించిన కారణము నువ్వు అతి ప్రచారం చేసిన. నువ్వు అతి ప్రచారం చేసుకుని ఏదైతుందో నువ్వు తవ్వుకున్న నువ్వు విశ్వాసం కోల్పోయినావు అని చెప్పి అంటుండే.
సార్, మీరు కాళేశ్వరం, యాదాద్రి పవర్ ప్లాంట్, తర్వాత భగీరథ మీద భూముల మీద కూడా,
భగీరథ ఏ విచారణ చేపట్టాలని కూడా నేను కోరుతున్నా.
అంటే ఇది విండిక్టివ్ పాలిటిక్స్ కాదా?
How can it be vindictive politics? ఒక్కడు బాబు, నేను సాంకేతికంగా మిమ్మల్ని అడుగుతున్నా ఒకటి. Let KTR answer it, let KTR answer it. Bhagiratha అనేది ఏదైతుందో శుద్ధి చేసినటువంటి ఒక జలాలను, త్రాగునీటిని ప్రజానీకానికి అందింపచేయాలనే లక్ష్యంతో భగీరథ రూపొందించడం అన్నాడే. ఇవాళ శుద్ధి చేసిన జలాలంటే క్లోరినేషన్. ఇందులో ప్రధానమైనటువంటి ఒక ఐటమ్ ఏంటంటే క్లోరినేషన్. ఒకసారి నీరు క్లోరినేషన్ చేయబడ్డట్టయితే అది కేవలం 20 కిలోమీటర్ల ప్రవాహం వరకే క్లోరినేషన్ ప్రభావం ఉంటుంది. నేను అడుగుతున్నా ఈఎన్సీ భగీరథ ఆర్డబ్ల్యూఎస్ లో, let him answer it tomorrow. నేను ముఖ్యమంత్రి గారికి రిటర్న్ గా రిప్రజెంట్ ఇవ్వబోతున్నా. ఏ విధంగా ఇరిగేషన్ ప్రాజెక్టే లోపభూయిష్టంగా అంచాలు రూపొందించడం జరిగిందో, భగీరథ ప్రాజెక్టు సంబంధించి కూడా లోపభూయిష్టంగా ఏదైతే ప్రాజెక్ట్ నిర్మాణాన్ని రూపొందించడం లోపల దానికి సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులు కూడా బాధ్యులే. క్లోరినేషన్ 20 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదు మేడం. ఒకసారి 20 కిలోమీటర్ల ప్రవాహం అయినట్టయితే అది జీరోకి వస్తుంది, అది జీరోకి వస్తుంది. అప్పుడు ఏం కావాలి? ఇప్పుడు ఒక ఊరికి చేరాలని నీరు అంటే 100 కిలోమీటర్లు ఉంటుంది, 100 కిలోమీటర్లు ఉంటుంది అన్న. 20 కిలోమీటర్ల ప్రవాహంతో జీరో అయిపోతుంది. అల్టిమేట్గా ఎండ్ పాయింట్కి ఏం పోతుంది? నీళ్లు పోతాయి. పోయినా కానీ పోతే నీళ్లు పోతాయి. But it's not purified chlorinide water. దానికి అధికారులు ఏం చెప్తారు మాకు? మీరు మళ్ళీ బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని దాన్ని రీక్లోరినేట్ చేసుకోవాలి. ట్యాంకులు కలుపు, మేము బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని రీక్లోరినేట్ చేసుకోవడానికి నీ నీళ్ళు ఎందుకు కావాలి? మాకు నీళ్లు దొరకాయా?
వాళ్ళు చెప్పేది ఏంటన్నా అంటే దాన్ని మళ్ళీ రీక్లోరినేట్ చేసుకోవాలని చెప్పాను. మళ్ళీ రీక్లోరినేట్ చేసుకోవాలంటే it's not ఆలంతో కాదు, ఆలంతో కాదు. సాధారణంగా పవర్ ప్లాంట్స్లలో ఆలంతో చేస్తారు, గ్యాస్ క్లోరినేషన్ ఉంటుంది, గ్యాస్ క్లోరినేషన్ ఉంటుంది. That is available only in the municipalities. గ్రామాలలో గ్యాస్ క్లోరినేషన్ లేదు. Only alternate way is a bleaching powder. Bleaching powder ఏం చేయాలి? కింద బకెట్లో కలుపుకొని నిచ్చెన ఉంటే నిచ్చెన ఎక్కి ట్యాంక్కి ఎక్కి దానిలో పోయాలి. ఎక్కడ పోతున్నారా మీ అనుభవం? దయచేసి I request the media friends, దయచేసి మీ గ్రామాలలో ఉండేటువంటి ఒక లోకల్ మండల స్థాయి మీ రిపోర్టర్స్ ఉంటారు కదా, రిపోర్ట్ తెప్పించుకోండి.
వాటర్ ప్లాంట్ తగ్గలేదు కదా sir.
Package drinking water machine Bhagiratha bottle కూడా రిలీజ్ చేసింది పోయిన ప్రభుత్వం. Package water bottle.
మరి కానీ ఇంత పెద్ద లోపం భగీరథ చూపెడుతుంటే ఇది విండిక్టివ్నెస్ అని మీరంటే ఎట్లనే? Let KTR answer for it, let KTR answer for it. I'm saying ఇందులో తప్పగా ఏఎన్సీ ఆర్డబ్ల్యూఎస్ ఇరుకుతాడు. అలా మురళీధర పోతాడు లోపలికి, ఈడెవడునో ఏఎన్సీ ఆర్డబ్ల్యూఎస్ నాకు తెలియదు, భగీరథకు ఆ లోపలికి పోతాడు.
ఈ లెక్కల మొత్తం అధికారులందరూ లోపలికి పోతున్నారు.
అందరూ ఓరు బాధ్యులు పోతారు. మీరేం బాధపడకండి, మీరేం బాధపడకండి. మన మెరిట్ ఉన్నది బాగా. ఈ ముసలి ముసలోని పట్టుకుని గిట్ల ఉంటుంది అన్న మన నన్ను ముసలోడు అని చెప్పాను మీరు. అది కూడా అంటారు, నాకు ఈడ వయసు కూడా అని చెప్పాని. పొరపాటు చేసిన అంటున్నాను నేను, పొరపాటు చేస్తున్నా అంటున్నాను నేను, పొరపాటు చేస్తున్నా అంటున్నా. Thank you.